హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
టాలీవుడ్కు మార్చి నెల అంతగా కలిసి రాలేదు. ఏ మూవీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనాలు సృష్టించలేదు. కాకపోతే కోర్టు వంటి చిన్న చిత్రాలు వాటి స్థాయికి తగ్గ విజయాన్ని అందుకున్నాయి. వందల కోట్ల కుమ్మరించి చిత్రం అయితే థియేటర్లోకి రాలేదు. ఇక మార్చ్ ఎండింగ్లో పెద్ద చిత్రాలు డబ్బింగ్ రూపంలో వస్తున్నాయి. తెలుగులో నితిన్ రాబిన్హుడ్, మ్యాడ్ స్క్వేర్ వంటి చిత్రాలు కూడా రెడీగా ఉన్నాయి. మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ తెరకెక్కించిన ఎంపూరన్ చిత్రం మార్చ్ 27న రాబోతుంది. ఇప్పటికీ ఈ మూవీ టీజర్, ట్రైలర్ అన్నీ కూడా అంచనాలు పెంచేశాయి. లూసిఫర్ను ముందుగా 3 పార్ట్లుగా అనుకున్నారు. ఇక లూసిఫర్ హిట్ అవడంతో ఇలా ఎంపురన్ అంటూ రెండో పార్ట్తో ఆడియన్స్ ముందుకు వచ్చారట. ఇది కూడా హిట్ అయితే మూడో పార్ట్ తీస్తామని అంటున్నారు. మరి రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మరోవైపు చియాన్ విక్రమ్ నుంచి వీరధీర సూర అనే చిత్రం డబ్బింగ్ రూపంలో రాబోతుంది. చిన్న మూవీ డైరెక్టర్ అరుణ్ కుమార్ తెరకెక్కించిన వీర ధీరన్ సూరన్ మూవీని తెలుగులోనికి డబ్ చేస్తున్నారు. ఈ చిత్రం రెండో పార్ట్ అని, మొదటి పార్ట్ వేరే ఉందని, తరువాత రిలీజ్ చేస్తామని చెప్పి అంచనాలు పెంచేశారు. ఈ మూవీ టీజర్, ట్రైలర్ కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇందులో మళ్ళీ ఎస్జే సూర్య తన నటనతో మెస్మరైజ్ చేసేలా ఉన్నాడట. విక్రమ్ అయితే రగ్డ్గా చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు. మరి ఈ చిత్రం విక్రమ్కు ఎలాంటి రిజల్ట్ను ఇస్తుందో చూడాలి. నితిన్ వెంకీ కుడుముల కాంబోలో భీష్మ తర్వాత మళ్ళీ రాబిన్హుడ్ సెట్ అయింది. భీష్మ కంటే రాబిన్హుడ్ పెద్ద హిట్ అవుతుందని టీం కూడా నమ్ముతుంది. ఇందులో శ్రీలీల డ్యాన్స్లు మాత్రమే కాకుండా పర్ఫార్మెన్స్ ఉంటుందని అంటున్నారు. ఇక కేతికా శర్మ, అదిదా సర్ప్రైజ్ స్టెప్లు, డేవిడ్ వార్నర్ స్పెషల్ అపీరియన్స్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. మరి ఈ మూవీకి మార్చి 28న ఎలాంటి ఫలితం వస్తుందో చూడాలి. అసలే వరుస ఫ్లాపుల్లో ఉన్న నితిన్ శ్రీలీలను ఈ చిత్రం గట్టెక్కిస్తుందా లేదా అన్నది చూడాలి. మ్యాడ్ బ్లాక్ బస్టర్ అవడంతో ఫ్రాంచైజీని కంటిన్యూ చేయాలని నాగవంశీ ఫిక్స్ అయ్యాడట. అందుకే మ్యాడ్ స్క్వేర్ను దించుతున్నాడు. ఇందులోనూ కథేమీ ఉండదని, సిచ్యువేషన్ కామెడీ అని క్లారిటీ ఇచ్చాడు. లాజిక్స్ వెతక్కండి అని ముందే చెప్పేశాడు. మరి మ్యాడ్లో సెట్ అయినట్లుగా ఈ మ్యాడ్ స్క్వేర్లో కామెడీ వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. మళ్ళీ ఈ మ్యాడ్ త్రయానికి హిట్ వస్తుందా, దర్శకుడిగా కళ్యాణ్కు మరో హిట్ వస్తుందా అన్నది చూడాలి. ఈ మూవీ కూడా నితిన్ రాబిన్ హుడ్తో పాటుగా రిలీజ్ అవుతుంది. సల్మాన్ ఖాన్ రష్మిక కాంబోలో ఏఆర్ మురుగదాస్ సికిందర్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని ఈద్ సందర్భంగా హిందీలో రిలీజ్ చేస్తున్నారు. మరి అదే టైంలో తెలుగులోనూ విడుదల చేస్తారా లేదా అన్నది చూడాలి. ఇంతవరకు తెలుగులో అయితే ప్రమోషన్స్ ఏమీ టీం స్టార్ట్ చేయలేదని తెలుస్తుంది. మరి రాబోతున్న ఈ సినిమాలో ఏ సినిమా హిట్ అవుతుందన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.